సిగ్గు పూబంతి ఇసిరే సీతామాలచ్చి, siggu poobanthi ఇసిరే సీతామాలచ్చి. మొగ్గ సింగారం ఇరిసే సుదతి మీనాచి, సొగసు సంపంగా గుత్తులు మెత్తగ తాకంగా, సొగసు సంపంగా గుత్తులు మెత్తగ తాకంగా. రాముని చిత్తంలో కాముడు చింతలు రేపంగా, సిగ్గు పూబంతి ఇసిరే సీతామాలచ్చి, siggu poobanthi ఇసిరే సీతామాలచ్చి. విరజాజి పూలబంతి అరచేత మోయలేని, విరజాజి పూలబంతి అరచేత మోయలేని సుకుమారి ఈ చిన్నదేనా, శివుని విల్లు మోసిన జాన ఈ చిన్నదేనా. ఔరా అని రామయ్య కన్నులు మేళమాడి నవ్విన సిన్నెలు, ఔరా అని రామయ్య కన్నులు మేళమాడి నవ్విన సిన్నెలు చూసి అలకలొచ్చిన కలికి, చూసి అలకలొచ్చిన కలికి. ఏసినాది కులుకుల మెలికి, సిగ్గు పూబంతి ఇసిరే సీతామాలచ్చి, siggu poobanthi ఇసిరే సీతామాలచ్చి. మొగ్గ సింగారం ఇరిసే సుదతి మీనాచి, సిగ్గు పూబంతి ఇసిరే సీతామాలచ్చి. శిరసొంచి కూరుసున్నా గురి చూసి చేరుతున్నా, శిరసొంచి కూరుసున్నా గురి చూసి చేరుతున్నా చిలకమ్మ కొనసూపు సోరు, బెండు మల్లి చెండు జోరు. సేరే ఆ చూపుల తలుకు ముసురుతున్న రామయ్య రూపు, చేరే ఆ సూపుల తలుకు ముసురుతున్న రామయ్య రూపు. మెరిసే నల్ల మబ్బైనాది, మెరిసే నల్ల మబ్బైనాది, వలపు జల్లు వరదైనాది. సిగ్గు పూబంతి ఇసిరే సీతామాలచ్చి, siggu poobanthi ఇసిరే సీతామాలచ్చి.
మొగ్గ సింగారం ఇరిసే సుదతి మీనాచి. సొగసు సంపంగా గుత్తులు మెత్తగా తాకంగా, సొగసు సంపంగా గుత్తులు మెత్తగా తాకంగా, రాముని చిత్తంలో కాముడు సింతలు రేపంగా, సిగ్గు పూబంతి ఇసిరే సీతామాలచ్చి, మొగ్గ సింగారం ఇరిసే సుదతి మీనాచి, సిగ్గు పూబంతి ఇసిరే సీతామాలచ్చి.